బోండా ఉమామహేశ్వర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము గౌరవ ఎమ్మెల్యే గారు విజయవాడ ఈస్ట్ గౌరవనీయులు గద్దె రామ్మోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము ఏపీ ఆర్యవైశ్య వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ కార్పొరేషన్ గౌరవ చైర్పర్సన్ గారు గౌరవనీయులు డూండి రాకేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము గౌరవ ఎమ్మెల్యే గారు జగపేట గౌరవనీయులు శ్రీరామ్ తాతయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము గౌరవ ఎమ్మెల్యే గారు వినుకొండ గౌరవనీలు జీవి ఆంజనేయులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు గౌరవనీయులు అజయ్ జైన్ గారు ఐఏఎస్ వారికి సాదర స్వాగతం గౌరవనీయులు గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు గౌరవనీయులు ఎస్ సురేష్ కుమార్ ఐఏఎస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం గౌరవనీయులు జిల్లా కలెక్టర్ మరియు మాజిస్ట్రేట్ ఎన్టీఆర్ జిల్లా గౌరవనీలు డాక్టర్ లక్ష్మీషా ఐఏఎస్ గారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు ఆత్మ విచ్చేసినటువంటి అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క కుటుంబ సభ్యులు వారికి ఈ సందర్భంగా మీ అందరి కరథాల ద్వారా మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదం తెలియజేస్తూ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నా ఇనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ముఖ్యమంత్రి వర్యుల వారిని అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు వారి యొక్క విగ్రహానికి పూలమాల వేయవలసిందిగా కోరుతూ సాదరంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గినటువంటి పేరు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అవతరించేందుకు వారి యొక్క ప్రాణ త్యాగం ఈరోజు మనమందరం ఆంధ్ర రాష్ట్రం యొక్క స్వేచ్ఛా గీతాన్ని స్వేచ్ఛ వాయువులను మనం అందరం పీల్చుకుంటూ ఉన్నాం జోహార్ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు జోహార్ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు వారి యొక్క త్యాగ ఫలం నేటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలందరికీ ధన్యవాదములు తెలియజేస్తూ ఘంటశాల వెంకటేశ్వరరావు ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల నుంచి బృందాన్ని మా తెలుగు తల్లి ఆలపించవలసిందిగా కోరుతున్నాం దయచేసి అందరూ కూడా లేచి రిక్వెస్ట్ చేస్తున్నాం మా తెలుగు മല്ലെപൂ ദ മംഗളാരത്തുലോ കടു പുലോ ബംഗളു കനു ചൂപ്പുലോ ഗരുണ ചിരുനോ സിരുചു മാ లగల గల గోదారి కదలిపోతుంటెను బిరబిరా కృష్ణం మ పరుగులిడుతుంటెను బంగారు పంటలే పండుదా निखिलमयि निलचियुण्डे ग रुद्रम् भुज मल्लम् मति भक्ति అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు ఆయన కత్తి ఎత్తలేదు కానీ ఆయన దీక్ష దేశాన్ని కదిలించింది రక్తం చిందించలేదు కానీ ఒక రాష్ట్రానికి జన్మింపను ఇచ్చింది ఆహారం త్యజించారు తెలుగు జాతికి గుర్తింపును అందించారు ఆయన శరీరం మృతి చెందింది కానీ ఆయన త్యాగం చరిత్రగా నిలిచింది మన అందరికీ కూడా ఇంతటి చక్కటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అందించారు పొట్టి శ్రీరాములు గారు చరిత్రలో ఒక అధ్యాయం కాదు తెలుగు జాతికి ఆయన శ్వాస మరి మన అమరావతి నందు యాభై ఎనిమిది రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని మనం అందరం స్మరించుకునే విధంగా అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల విగ్రహానికి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు శంకుస్థాపన చేయడం జరిగింది మరి తొందరలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరణీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆవిష్కరణకు సిద్ధమవుతుంది దానికి సంబంధించినటువంటి అక్కడ మ్యూజియం ఇలా ఎన్నో రకాలైనటువంటి మరి ఆ ప్రదేశాన్ని ఒక బృహత్తరమైనటువంటి వేడుకలుగా మార్చి మన అందరికీ కూడా చిరస్థాయిగా తరతరాలకు కూడా అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు మన అందరి మనసులో ఉండే విధంగా అక్కడ ఆ ప్రాంగణం మారబోతుంది దానికి సంబంధించినటువంటి ఏవిని ఇప్పుడు మనం చూద్దాం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ కార్పొరేషన్ గౌరవ చైర్పర్సన్ గారు గౌరవనీయులు డూండి రాకేష్ గారిని వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా ముందు మాటలు పలకవలసిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం సార్ ప్లీజ్ కన్ఫామ్ అందరికీ నమస్కారం ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారంటేనే మనందరికీ గుర్తొచ్చేది ఒక త్యాగం అమరజీవి పొట్టి శ్రీరాములు గారంటేనే మనందరికీ గుర్తొచ్చేది తెలుగు ప్రజల చరిత్ర తెలుగు ప్రజలు ఎంతో ఇబ్బంది పడతా ఉంటే తెలుగు ప్రజలు బాగుండాలని యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన ఏకైక మనందరి అభిమాన నాయకుడు శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అన్న సంగతి మీ అందరికీ సభాముఖంగా కూడా మరోసారి గుర్తు చేసుకుంటా ఉన్నాం అటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారిది ఒక పెద్ద మెమోరియల్ ఉండాలి ఏదైతే ఆయన దీక్ష చేసిన యాభై ఎనిమిది రోజులు గుర్తుగా ఒక శుతివనము ఒక ఆడిటోరియము అదే విధంగా భావితరాలకి అమర్దీవి గారి గొప్పతనం తెలిసే విధంగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు యువనేత నారా లోకేష్ గారు మనందరినీ కూడా ఐక్యం చేసి అమరజీవి పొట్టి మెమోరియల్ ట్రస్ట్ కి స్థలం ఇవ్వండి సార్ దాని ట్రస్ట్ తరఫున అనేక మంది వ్యాపార